ఇది కులం పార్టీ కాదు, బయట అందరూ కూడా ఇది కులం పార్టీ, కులం పార్టీ, కులం పార్టీ అంటే ఇది కులం పార్టీ కాదు అని చెప్పి నమ్మి ఆయనకి మద్దతుగా నిలిచి రెండు చోట్ల ఆయన ఓడిపోయినప్పటికీ he is a strong person, strong personality నుంచుంటారని నమ్మి బలంగా ఆయన వెనక అడుగేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే 21 సీట్లు తీసుకుని పార్టీ ఈ మాత్రం దానికి పొత్తుకెళ్ళడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఈ 21 సీట్లలో కూడా ఎంతమంది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో, వైసీపీ పార్టీ నుంచి రిజైన్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారో మనందరం కూడా చూసుకుంటున్నాము. 21 సీట్లలో చూసుకుంటే ఒకే ఒక్క మహిళకు కేటాయించడం జరిగింది. ఒకటే ఒకటి మహిళకు కేటాయించారు 21 సీట్లలో. ఇది ఎంతవరకు న్యాయం? ఇది మహిళలకి ఏ ప్రాధాన్యత ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా శెట్టి బలిజలకి అయితే ఒక్క టికెట్ కూడా లేదు. అంటే మేము ఎప్పుడు కూడా మాట్లాడితే ఆయన పెద్ద ఇది, మాకు యువతకి యువత కావాలి, ఉడుకు రక్తం కావాలి, వీర మహిళలు కావాలి అని చెప్పి చెప్పుకునే వ్యక్తి చట్టసభలకు వెళ్ళడానికి మాత్రం యువత సరిపోదు, వీర మహిళలు సరిపోరు, ఉడుకు రక్తం అక్కర్లేదు ఆయనకి. ఇక్కడ కాకినాడ రూరల్లో ఒక ముసలోడికి ఇచ్చారు కదండి, ముఖ్యమంత్రి అని పలకడం కూడా చేతకాని ఒక దద్దమ్మకి, ఒక సన్నాసికి ఈ రోజు కాకినాడ రూరల్లో janasena టికెట్ కేటాయించారు. అది ఏ రకంగా చూసుకుని కేటాయించారో, ఎవరి అంటే కాపు అనే వ్యక్తి, కాపు అయితే సరిపోతుంది అన్నమాట, వీళ్ళకి వేరే అదర్ క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేదు. అటువంటి వ్యక్తికి ఈరోజు janasena పార్టీ ఇక్కడ చెప్పుకుంటారు కదా, చాలామంది చెప్పుకుంటారు కదా, ఈ యొక్క కూటమికి ఎవరికి ఇచ్చినా నెగ్గేస్తుంది అని. అంటే సన్నాసులకి దద్దమ్మలకి ఇచ్చినా కూడా నెగ్గేస్తుంది. ప్రజల యొక్క ఇంటర్నల్, వాళ్ళ ఇంటర్నల్ ఆలోచనలు అవసరం లేదు. కేవలం మేము గవర్నమెంట్ ఫామ్ చేసేయాలి అన్న ఒక్క ఉద్దేశం తప్ప ఎవరికి ఇస్తున్నాము, ఎవరు వస్తున్నారు, ఏంటి ఏమీ అవసరం లేదు. డిసెంబర్లో pawan kalyan గారు ఇక్కడికి వచ్చి, పంతం నానాజీ నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేసావో చెప్పు, నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు దొబ్బేసేవో చెప్పు, ఆ లిస్టు రాసిస్తే నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎలా అర్హుడైపోయాడు? వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు టికెట్లు ఇచ్చేసారంటే, అంటే వైసీపీలో ఉన్న వాళ్ళు pawan kalyan గారి ఉద్దేశంలో రౌడీలు, గోండాలు, జనసేనలోకి వచ్చేస్తే పునీతులు అయిపోతారు. ఇదే కదండి ఈరోజు pawan kalyan గారి ఉద్దేశం. నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి ఈరోజు పార్టీని సర్వనాశనం చేసేసాడు. ఆయన ఒక క్యాబినెట్ హోదాలో ఉండి ఒక పాలసీ మ్యాటర్ తెలిసిన వ్యక్తిగా, స్ట్రక్చర్, పార్టీ స్ట్రక్చర్ తెలిసిన వ్యక్తిగా ఈరోజు janasena పార్టీని ఏం చేశారు? pawan kalyan గారు మన మీటింగ్లో, తాడేపల్లిగూడెం మీటింగ్లో చెప్తున్నారు, మనకి పోల్ మేనేజ్మెంట్ లేదు, బూత్ మేనేజ్మెంట్ లేదు, వాళ్ళకి 40 ఇయర్స్, తెలుగుదేశం వాళ్ళకి 40 ఇయర్స్ అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకే మనం ఇద్దాము, వాళ్ళతో పాటు అడుగులేసి నడుద్దాము, వాళ్ళతో సమానంగా నడుద్దామని చెప్పడం జరిగింది. పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేకపోవడం అనేది ఇన్ఛార్జీలు తప్ప ప్రతి నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి క్లబ్లో ఉండి, నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి క్లబ్లో స్పెండ్ చేసి ఒక డే అంతా కూడా ఏదో మీటింగులు పెడుతున్నామని చెప్పేసి 3-4 రోజులు ఇక్కడే స్పెండ్ చేసి పోల్ మేనేజ్మెంట్ కానీ బూత్ మేనేజ్మెంట్ కానీ చేయకుండా ఏం చేస్తున్నారు?
ఇది నేను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా janasena పార్టీని ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నించమని మా నాయకుడే నేర్పాడు. ఆయన స్ఫూర్తితోనే, pawan kalyan గారి స్ఫూర్తితోనే ఈరోజు నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఈరోజు janasena పార్టీ ఏం చేస్తుంది? పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేకుండా దశాబ్ద కాలంగా పార్టీలో ఉన్నారు కదా ఆయన, దశాబ్ద కాలం పార్టీని నడిపారు కదా ఆయన, ఇప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ లేదు అంటే ఎవరి వైఫల్యం కారణం ఇది? ఖచ్చితంగా pawan kalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇందులో దీనికి సమాధానం చెప్పి తీరాలి. అంటే ఇంతమంది జన సైనికులు, pawan kalyan గారు అంటే పడి చచ్చిపోయే యువత షర్ట్లు చింపుకుని చెప్పులు కూడా లేకుండా ఆయన కారు వెనకాల పరిగెడుతుంటే ఆయనకి ఇంత కూడా జాలి కలగట్లేదా? వాళ్ళ భవిష్యత్తుని ఈరోజు సర్వనాశనం చేసేశారు. దశాబ్ద కాలం అంటే ఒక జనరేషన్ పోయింది. ఒక జనరేషన్ ఆయన వెనకాల తిప్పించుకుని మా నాయకుడు సీఎం అవుతాడు, సీఎం అవుతాడు, సీఎం అవుతాడని కలలుగానే ఈ యువత ఈరోజు ఏమైపోవాలి? ఇప్పటికీ వన్ సైడెడ్గా మా నాయకుడు ఏదో చేస్తాడు, ఏదో ఉద్ధరిస్తాడు, ఈరోజు బీజేపీని tdp ని కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది, మాకు ఏదో జరుగుతుంది, మాకేదో మంచి జరుగుతుందని కలలుగానే యువత ఈరోజు ఏమైపోతుంది? కలలుగాను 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 అని స్టేజీల మీద ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడమే కానీ యువతని ఈరోజు అడ్డంగా గాలికి వదిలేసిన పరిస్థితి, ఈరోజు వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసిన పరిస్థితి ఈరోజు janasena పార్టీ చేస్తుంది.